నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని తాడిపత్రి రోడ్డులో ఉన్న ఉర్దూ పాఠశాల తూర్పు ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ మరి సీసీ రోడ్లు వేశారు, ఆపై మురుకు కాలువలు మరిచారు. దాంతో AP01 news దాదాపు 2 సార్లు మరి వీటి విషయమై వీడియోలు వైరల్ చేయడంతో ఎట్టకేలకు స్పందించిన మున్సిపల్ అధికారులు, పాలకవర్గం నిధులు కేటాయించింది. మరి శనివారం నుంచి ఇక్కడ పనులు ప్రారంభమయ్యాయి.
ఎవరి ఇంటికాడ వాళ్ళు గుంత కొట్టుకోరు కదా.
సిమెంట్ రోడ్డుకు ఇరువైపులా మరి నిర్మించుకున్నటువంటి కట్టడాలను తొలగిస్తూ మరి నిర్మాణాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆదివారం ఉదయం కూడా ఆయా ఇంటి యజమానులు స్వచ్ఛందంగా తమ ఇళ్ల వద్ద ఉన్నటువంటి బండలను, రాళ్లను తొలగించుకుంటున్నారు. అయినప్పటికీ ఉర్దూ పాఠశాలకు ఆనుకొని మరి ఉత్తరం వైపున సిమెంట్ రోడ్డు ఉన్న ఇక్కడ కూడా రోడ్డుకు ఇరువైపులా మురికి కాలువలు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. అదేవిధంగా ఇంకో కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కూడా ఆ ప్రాంతంలో కూడా ఉత్తరం దక్షిణ వైపున ఉన్నటువంటి రోడ్డుకు కూడా మురికి కాలువలు ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో మురికి నీరు ప్రస్తుతం ఏ విధంగా అయితే నడి రోడ్లో పారుతుందో అదేవిధంగా పారుతుందని, మరి ద్విచక్ర వాహనాలకైతేనేమి వృద్ధులకు, విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉంటుందని మరి స్థానికులు అన్నారు. ఏదేమైనా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి విద్యార్థులు మరి సమీపంలోని పాఠశాలలకు వెళ్తుంటారని, మరి ఏటవాలుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మరి మురికి కాలువ లేకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి ఈ ప్రాంతంలో మొత్తం మురికి కాలువలు నిర్మించి మురికి నీరు భవిష్యత్తులో రోడ్డు మీదకి రాకుండా చూడాలని పలువురు కూడా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా మరి ఉర్దూ స్కూలు ప్రక్కన ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ కాడ నుంచి, అంటే ప్రస్తుతం తొలగించారు, ఈ ప్రాంతం నుంచి దక్షిణ వైపుగా అంటే భారత్ గ్యాస్ వెళ్ళే మార్గం వంపు వరకు ప్రస్తుతం కాలువను త్రవ్వారు. దాంతో ప్రస్తుతం రోడ్డు మీద నీరు నిల్వ లేకుండా చాలా శుభ్రంగా ఉంది. ఇదే విధానాన్ని కంటిన్యూ చేయాలని స్థానికులు కోరుతున్నారు. అయినప్పటికీ భారత్ గ్యాస్ వరకు కొనసాగించినటువంటి మురికి కాలువకు తిరిగి అటు ఇటు ఎక్కడా దారి లేకపోవడంతో భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా అర్థం చేసుకొని అధికారులు కాలువను ముందుకు ఇంకా త్రవ్వాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కాలువ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం హర్షణీయమని ప్రజానీకం అర్థం భావ.